హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి బ్రెడ్తో ఇవాళ కమ్మనైన స్వీట్ చేసి చూపించబోతున్నానండి. ఈ స్వీట్ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా త్వరగా చేసేసుకోవచ్చు. అంతేకాకుండా మన ఇంటికి అతిథులు వచ్చినప్పుడు ఈ విధంగా బ్రెడ్తో ఐదు నిమిషాల్లో ఇలా స్వీట్ చేసి పెట్టారంటే ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత అందరూ ఈ స్వీట్కి ఫీదా అయిపోతారండి. అంత టేస్టీగా ఉంటుంది, అలాగే అంత సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్రెడ్ స్వీట్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామని. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నేను హోమ్ మేడ్ బ్రెడ్ తీసుకున్నాను. నేను ఇంట్లో తయారు చేశానండి ఈ బ్రెడ్ని. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఈ బ్రెడ్ వీడియో ఆల్రెడీ ఉందండి. ఆ వీడియో లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. మీరు బయట కొన్న బ్రెడ్నైనా తీసుకోవచ్చు. ఇలా బ్రెడ్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకొని బాండీలో రెండు స్పూన్ల వరకు నూనె, అలాగే రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే పూర్తిగా నెయ్యినైనా తీసుకోవచ్చు, నూనెనైనా తీసుకోవచ్చు. ఇలా నూనె నెయ్యి వేసుకున్న తర్వాత వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని ఈ విధంగా ఎన్ని పడతాయో అన్ని వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఒకవైపు బ్రెడ్ ముక్కలు వేయించుకున్న తర్వాత రెండో వైపు కూడా తిరగ వేసేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బ్రెడ్ ముక్కలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా చక్కగాను. ఇదిగోండి, ఇక్కడ మీకు తీసి చూపిస్తున్నాను చూడండి, మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఇలా కలర్ వచ్చినప్పుడు ఈ బ్రెడ్ ముక్కలన్నీ మనం ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. అలాగని ఈ బ్రెడ్ ముక్కల్ని ఎక్కువసేపు వేయించారంటే బ్రెడ్ ముక్కలు అనేవి గట్టిపడిపోయి మాడిపోతాయండి. అందుకని ఈ గోల్డెన్ కలర్ రాగానే ఈ బ్రెడ్ ముక్కల్ని తీసేసుకోవచ్చు. అన్ని ఈ విధంగానే బ్రెడ్ ముక్కలన్నీ వేయించేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరో కడాయి పెట్టేసుకుని దీంట్లోకి రెండు కప్పుల వరకు చిక్కటి పాలు పోసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న పాలు గేదె పాలండి, అలాగే పచ్చి పాలు తీసుకున్నాను. ఈ పాలని బాగా మరిగించుకోవాలి. ఒకవేళ మీ దగ్గర గేదె పాలు లేకపోతే ఫుల్ క్రీమ్ మిల్క్ ప్యాకెట్ పాలనైనా తీసుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ ఒక గిన్నెలోకి రెండు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ వేసేసుకొని ఒక పావు కప్పు వరకు పాలు పోసేసుకొని ఉండలు లేకుండా లిక్విడ్లా కలిపేసేసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇక్కడ ఉండలు అనేవి లేవు కదా. ఇప్పుడు ఈ పాలని పక్కన పెట్టేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పాలు అనేవి చక్కగా మరిగిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ను పోసేసుకోవాలి. ఇలా కస్టర్డ్ మిల్క్ పోసుకున్న తర్వాత దీంట్లోకి త్రీ బై ఫోర్త్ కప్పు వరకు పంచదార వేసుకుంటున్నానండి. మీరు స్వీట్ తినేదాన్ని కొద్దీ పంచదార వేసుకోండి. నేను తీసుకున్న కరెక్ట్ కొలత త్రీ బై ఫోర్త్ కప్పు వరకు పంచదార అయితే సరిగ్గా స్వీట్ సరిపోతుంది. ఇలా పంచదార కస్టర్డ్ మిల్క్ పోసుకున్న తర్వాత ఉండలు లేకుండా కలిపేసేసుకోవాలి ఈ పాలని. అలాగే ఈ పాలని ఒక ఐదు నిమిషాల పాటు క్రీమీ క్రీమీగా వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా క్రీమీ క్రీమీగా వచ్చాయి కదా, చిక్కగా ఉన్నాయి కదండి పాలనేవి. ఇప్పుడు దీంట్లోకి అలాగే ఈ పాలల్లోకి సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పులు, బాదం పప్పు పలుకులను కూడా వేసేసుకోవాలి. మీరు కావాలంటే కడాయిని కిందకి దించి కూడా వేసేసుకోవచ్చు. మంచి టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. ఇప్పుడు ఈ రెండు కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పాలైతే బాగా చిక్కబడ్డాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని గరిటతో కలుపుకుంటూ చల్లారనిచ్చుకోవాలి. లేకపోతే పైన లేయర్ అనేది మీగడ కట్టేస్తుందండి. ఇదిగోండి ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, పది నిమిషాల తర్వాత పూర్తిగా చల్లారిపోయాయి ఈ పాలు అనేవి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని మనం వేయించుకున్న బ్రెడ్ పీసెస్ ని దీంట్లో పెట్టేసుకోవాలి. ఒక లేయర్ వరకు పెట్టేసుకోవాలి. ఇలా ఒక లేయర్ పెట్టేసుకున్న తర్వాత బ్రెడ్ ముక్కల్ని దీంట్లోకి మనం కాచి ఉంచుకున్న కస్టర్డ్ మిల్క్ ని దీంట్లోకి ఒక లేయర్ వరకు పోసేసుకోవాలండి. ఇలా రెండు గరిటెల వరకు కస్టర్డ్ మిల్క్ ని పోసేసుకున్న తర్వాత దీనిపై మరొక లేయర్ వరకు బ్రెడ్ ముక్కల్ని పెట్టేసుకోవాలండి. ఇలా సెకండ్ లేయర్ కూడా పెట్టుకున్న తర్వాత దీనిపైన కూడా మరొక రెండు గరిటెల వరకు ఈ కస్టర్డ్ మిల్క్ని పోసేసుకోవాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను అన్ని బ్రెడ్ ముక్కల్ని కస్టర్డ్ మిల్క్తో సర్వింగ్ చేసేసుకున్నాను. అలాగే వీటిపైన జీడిపప్పు, బాదం పప్పు పలుకుల్ని కూడా గార్నిష్ కోసం వేసుకుంటున్నాను. అలాగే మీకు ఇష్టమైతే గులాబీ రెక్కల్ని కూడా ఈ విధంగా గార్నిష్ కోసం వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఈ గులాబీ రేకుల్ని గార్నిష్ కోసం అయితే పెట్టేసుకున్నానండి. ఈ బ్రెడ్తో తయారు చేసిన ఈ స్వీట్ని డైరెక్ట్గా తినేదానికన్నా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని రెండు గంటల సేపటి తర్వాత చల్లబడ్డ తర్వాత ఈ స్వీట్ తిన్నామంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. అదే ఎండాకాలంలో అయితే ఇవాళ మనం ఈ స్వీట్ చేసామనుకోండి, ఓవర్ నైట్ మొత్తం మామూలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మరుసటి రోజు ఈ స్వీట్ తిన్నామంటే అప్పటికప్పుడు మనం స్వీట్ చేసి తిన్న టేస్ట్ కన్నా ఈ టేస్ట్ అనేది డబుల్ టేస్ట్గా ఉంటుంది, ఎక్స్ట్రా రుచితో ఉంటుందండి. అచ్చం పాలకోవా టేస్ట్ ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ లేదా ఇంటికి అతిథులు వచ్చినప్పుడు కానీ ఇలా బ్రెడ్తో ఐదు నిమిషాల్లో స్వీట్ చేసి పెట్టండి. అందరికీ ఈ స్వీట్ అనేది చాలా చాలా నచ్చుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలా బ్రెడ్తో స్వీట్ చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేసాయండి.